మా బ్రాహ్మణుల భోజనం ఎట్లుంటుందో తెలుసా?
అయ్యా మీరు ఇంతగాని ఏం తింటారు?
ఏం తింటామంటున్నావా? మేము తిని దిగబెడితేనే తిన్నట్టు అవుతుంది మాకు బిడ్డ. ఇక్కడ మేము భోంచేస్తేనే మీ పెద్దలు అక్కడ పైన తృప్తిగా భోంచేస్తారు. ఎందు గురించి అంటే బ్రాహ్మణుల బాకిల పోవద్దు. వింటున్నావా? భూసురులు అంటే బ్రాహ్మణులు, భూమిల దేవతలం మేము.
మీరు
మా తిండి ఎలా ఉంటుందంటే బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగము చెప్పేదాము, బ్రాహ్మణులమయ్యా మేము
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము
పంచాంగము చెప్పేదాము, బ్రాహ్మణులమయ్యా మేము.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
అడ్డేడన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు
అడ్డేడన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు
సమ్మతి తోడుతా మంచి నిమ్మకాయల తొక్కు కమ్మని ఆ నెయ్యితోని కలియా భోంచేసేదాము.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం
వింటున్నావా?
అవన్నీ తింటారు.
చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
అడ్డెడు అన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు చారు నంచుకోవడానికి నిమ్మకాయ బద్ద అంతటితోనే ఆగుతామట్రా?
ఆ ఆ ఆ ఆ
ఇంకేమి తింటారు?
ఆగుతామా?
మళ్ళేం చేస్తా?
అరిసెలు 60 గారేలు 20 బూరేలు 60 పునుగులు 80.
అరిసెలు 60 గారెలు 20 బూరెలు 20 పునుకులు 80.
అరిసెలు 60 గారేలు 20 బూరేలు 60 పునుగులు 80.
అరిసెలు 60 గారెలు 20 బూరెలు 20 పునుకులు 80.
అడ్డేడన్ని మక్కలొలిసి అట్లు పోసి పెట్టేదుంటే ఒక్కటన్నా మిగులకుంటా బొత్తిగా భోంచేసేదాం.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
వింటున్నావా? ఒక్కరికే అరిసెలు 60 గారెలు 20 బూరెలు 60 పునుగులు 80.
అవన్నీ
వింటున్నావా?
తింటన్నా అవన్నీ అరుగుతాయా బాంచను?
అరగడమేమిట్రా? వెనకట మా తాత అయితే 1,00,000 భక్షాలు భక్షించిండట. 1,00,000 భక్షాలు భక్షించిన లక్ష్మయ్య కుమారుణ్ణి ఏమనుకుంటున్నావు ఆ దానిని?
నువ్వా? అయ్యా అన్ని సిద్ధం చేస్తాం, పోదామని.
పోదామా?
పోదాం.
చినపంచలు కట్టుకున్నారు, శివజాల శంభులు పట్టుకున్నారు, బుర్ర వీణ బుర్ర పంచలు వేసుకున్నారు బ్రాహ్మణులు.